హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. చాలామంది ఈ మధ్యకాలంలో Chandraharam గురించి రిపీటెడ్గా అడుగుతున్నారండి. ఒక టైంలో చంద్రహారాలు నేను చాలా రెగ్యులర్గా చేశాను. మొదటి నుంచి నా వీడియో ఫాలో అయ్యే వారికి సుపరిచితమే. సో చంద్రహారాలు అంత స్పెషల్ అండి. మన ఛానల్లో చంద్రహారాలు ఒక స్పెషల్ ఐటమ్ అని చెప్పాలి. ఆ విధంగా ఈరోజు మీకు 5 లైన్స్ Chandraharam చూపించబోతున్నానండి with matching studs. So video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, Chandraharam అండి ఎప్పుడూ స్పెషలే. బహుశా ఆ పురాతన కాలం నాటి డిజైన్ అనివ్వండి, మన అమ్మమ్మలతోనూ నానమ్మలతోనూ మనకున్న ఎమోషన్ అనివ్వండి, ఏదైనా కానీ Chandraharam చంద్రహారమేనండి. దీనికి రీప్లేస్మెంట్ ఈ వెయిట్లో, రీజనబుల్ వెయిట్లోనండి. అంటే ఇది చెప్పాలంటే మిడిల్ క్లాస్ గ్రాండ్ ఆర్నమెంట్. ఒక హై క్లాస్ లాగా కనపడేలాగా ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ ధరించాలి అంటే ఈ బడ్జెట్లో, ఆ సూటబుల్ బడ్జెట్లో ఒక బెస్ట్ చాయిస్ ఏదన్నా ఉందంటే ఎన్ని తరాలైనా Chandraharam అందులో నెంబర్ 1 పొజిషన్లో ఉండటం అంటంలో ఎటువంటి సందేహం లేదండి. మన కాసుల పేర్లు ఇలా ఎంత ఇష్టమో Chandraharam కూడా అలాంటి ఒక మంచి ఒక గొప్ప క్రియేషన్. ఆ చేతలోనే గొప్పతనం ఉందని చెప్పాలి. సో ఈ విధంగా నేను ఈరోజు చూపించబోతున్న Chandraharam 5 లైన్స్ అండి, మ్యాచింగ్ స్టడ్స్తో చేశాను. అంటే మీకు తెలుసు, ఎప్పుడు నేను ఒక ఈ సెంటర్ ఒక కట్ ఆఫ్ చంద్రహారానికి ఎప్పుడు లైన్స్ ఇది స్టెప్ చేయటం జరిగిందండి. స్టెప్ అంటే జస్ట్ ఒక పావు ఇంచ్ కూడా ఉండదు, ఒక 2 mm 3 mm గ్యాప్ తోటి ఒక స్టెప్ తీసుకుంటాం. చంద్రహారాలు అలాగే వస్తాయండి. మంచిగా కూడా వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. నా సజెషన్ ఏంటంటే కొంచెం ఒక 30+ 40 ఉమెన్స్ అయితే 40 దాటిన వారికి ఆ బంచ్ బాగుంటుందండి. కొంచెం ఇప్పుడు చంద్రహారాలు అన్ని జనరేషన్స్ వారు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి న్యూలీ మ్యారీడ్ పిల్లలకు కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ అమ్మాయిలకు కానివ్వండి, ఇలా యంగ్ జనరేషన్ కోసం చెప్పాలంటే స్టెప్స్ బాగుంటాయండి చంద్రహారంలో. అంటే ఆ మోడర్న్ లుక్ వస్తుంది, Chandraharam ధరించిన ఆ ఫీల్ కూడా మిస్ అవ్వదు. సో ఆ విధంగా మ్యాచింగ్ స్టడ్స్ తోటి, అంటే ఈ సెంటర్ బిల్ని, ఈ సెంటర్ లాకెట్నే మ్యాచింగ్ స్టడ్స్ కింద, స్టడ్స్ అనేటప్పటికి కొంచెం పెద్దవాళ్ళ కోసం అయితే ఓన్లీ స్టడ్స్ చేస్తూ ఉంటామండి. కొంచెం చిన్నవారికి యంగర్ జనరేషన్స్ కోసం అయితే కొంచెం ఒక డాంగ్లింగ్ లాగా కింద ఏదన్నా రూబీ కానీ పర్ల్ కానీ, ఇక్కడ నేను పర్ల్ ఇచ్చాను, ఈ ప్లేస్లో మనం ఒక రూబీ డాంగ్లింగ్ ఇచ్చుకోవచ్చు, ఒక ఎమరల్డ్ డాంగ్లింగ్ ఇచ్చుకోవచ్చు. అంటే ఈ సెంటర్ పీస్ ఏది తీసుకున్నామో దానికి మ్యాచింగ్గా చేస్తూ ఉంటాం. సో స్టడ్స్ కూడా సేమ్ ఇదే డిజైన్ని మనం స్టడ్ కింద తీసుకోవడం జరిగిందండి. అంటే 5 లైన్స్కి సూట్ అవ్వాలి కాబట్టి ఈ లాకెట్ కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటాం. ఇది ఆల్మోస్ట్ 1 ఇంచ్ ఉంటుందండి.
బట్ స్టడ్స్ అంత పెద్దగా బాగోవు కాబట్టి అదే డిజైన్ని కొంచెం కాంపాక్ట్ చేసి చిన్న స్టోన్ తీసుకుని డిజైన్ మిస్ కాకుండా సేమ్ ప్యాటర్న్ కొంచెం చిన్న సైజ్ చేయడం జరిగింది. ఇవి ఒక 6 గ్రామ్స్ 7 గ్రామ్స్లో వస్తాయి అనుకోండి స్టడ్స్ జత, బాంబే స్క్రూ తోటి విత్ చక్కగా పర్ల్ లట్కన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే Chandraharam 5 లైన్స్ అండి, సీజెడ్స్ ఇచ్చాం, బెస్ట్ క్వాలిటీ డైమండ్ ఫినిష్ అండి. ఈ లాకెట్ మీరు అంటే మన సీజెడ్ వర్క్స్కి మీలో చాలామంది కూడా అంటూ ఉంటారు ఈ మాట, సీజెడ్ వర్క్స్ కూడా డైమండ్ వర్క్స్ లాగే ఉంటాయండి అని. సో మనం దానికోసం స్పెషల్ కేర్ తీసుకుంటామండి. దానికి ఏ సీజెడ్ వాడాలి, ఆ ఫిట్టింగ్ స్టోన్ కూర్చోబెట్టే విధానంలో అంతా డిపెండ్ అయి ఉంటుందండి. స్టోన్ ఫిట్టర్స్లో చాలా రకాలు ఉంటారండి. డైమండ్ ఫిట్టింగ్ చేయాలి అంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ సెట్టర్ అయి ఉండాలి. సో ఆ రేంజ్ పీపుల్ సెట్ చేస్తే తప్ప ఆ డైమండ్ సరిగా ఒక ఫ్లాట్గా డైమండ్ కూర్చోవటంలో చాలా రకాలుగా సెట్టింగ్లో బ్యారిగేట్స్ ఉన్నాయండి. అంటే మన గైడ్ లైన్స్ అనమాట. ఒక రాయిని పర్ఫెక్ట్ సెట్టింగ్ ఎలా చేయాలి దాని మీదే పూర్తిగా గేమ్ అంతా డిపెండ్ అయి ఉంటుందండి. బట్ అవన్నీ ఫాలో అయ్యి చేయాలి అంటే ఆ స్వర్ణకారుడి చేతిలో కూడా టాలెంట్ ఉండాలి, వర్క్లో ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, లేకపోతే అందరి వల్ల కాదు అది. సో అవన్నీ ఫాలో అవుతాం కాబట్టి మీకు ఆ ఫీల్ కలుగుతూ ఉంటుందండి. మా సీజెడ్ వర్క్స్ కూడా డైమండ్ ఫినిష్లో వస్తూ ఉంటాయి. సో ఈ 5 లైన్స్ Chandraharam అండి, 57 grams including studs. So in fact నేను 55 గ్రామ్స్ ఓన్లీ హారానికే తీసుకుంటానండి. ఎందుకంటే మనం ఎప్పుడు 30 ఇంచులు తగ్గకుండా చేస్తుంటాం చంద్రహారాలు. కొంచెం లాంగ్గా వేసుకోమనే చెప్తుంటాను, లాంగ్గానే తీసుకుంటూ ఉంటారు కూడా. Chandraharam అనేటప్పుడు కొంచెం లాంగ్గా ఉండాలండి. బట్ ఆ ఫీమేల్ హైట్ని బట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి కొంత అడ్జస్ట్మెంట్ అనేది తప్పదు. ఇక్కడ నేను చూపిస్తున్న మీ Chandraharam 55లో స్టడ్స్ కూడా వచ్చినాయి అంటే సమ్వేర్ మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది ఎక్కడో వెయిట్ మేనేజ్ చేశామని. ఎక్కడో ఏం కాదండి, లెంగ్త్లోనే. ఇది జస్ట్ 26 ఇంచెస్ అండి. అంటే ఈ బ్రాడ్ లైన్, లాస్ట్ లైన్ ఏదైతే ఉందో, లాంగెస్ట్ లైన్ ఏదైతే ఉందో అది 26 ఇంచెస్ అండి. అక్కడి నుంచి కొంచెం తగ్గుతూ ఒక ఇంచులో స్టెప్స్ వచ్చేసినాయి. సో ఆ విధంగా 57 గ్రామ్స్లో కంప్లీట్ సెట్ అండి. కాకపోతే కొంచెం లెంగ్త్ తక్కువ, నార్మల్ హైట్ ఉన్న కొంచెం కాస్త 5'5", 5'6" ఇలా ఉన్న లేడీస్కి అయితే సరిపోతుందండి, ఫుల్ లెంగ్త్ హారం అయిపోతుంది. కొంచెం హైట్ ఉన్న వారికి అయితే కొంచెం లెంగ్త్ తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఎనీవే నా సజెషన్ ఏంటంటే 55 గ్రామ్స్ 5 లైన్స్ దీనికి మాత్రమే పెట్టుకోండి, దీనికి ఎక్స్ట్రా బడ్జెట్ పెట్టుకోండి, మీకు పర్ఫెక్ట్ Chandraharam వచ్చేస్తుంది. సో ఆ విధంగా ఓ చక్కటి బడ్జెట్లో ఈ సందర్భంగా ఈ సెట్ మళ్ళీ ఒక్కసారి చంద్రహారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.